ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఇండస్ట్రీలో ప్రస్తుతం హాట్ టాపిక్గా వైరల్ అవుతున్న విషయం jani master గారి ఇష్యూ. ఓకే, లైంగిక వేధింపులకు గురి చేశారు నన్ను ఆల్రెడీ అంటూ ఒక 21 ఇయర్స్ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన విషయం మనకు తెలిసింది. అయితే మనకి అందుతున్న సమాచారం ఏంటంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి ముందే ఆ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరికీ ఆమె చెప్పారట. అక్కడ కూడా ఎవరికెవరికైతే కంప్లైంట్ ఇవ్వాలో ఆమె ఇచ్చారు అంట. రైట్, మన వరకు వచ్చిన సమాచారం. ఆ తర్వాతే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అని. ఏం చెప్తారు మీరు? అంటే అక్కడ న్యాయం జరగలేదా? ఏం జరిగి ఉండొచ్చు?
సరే, Shrasti Verma ఈ అమ్మాయి మనకు బాగా తెలిసిన అమ్మాయి. యథా రాజా తథా ప్రజ అనే సినిమా ద్వారా హీరోయిన్గా ఎంట్రీ ఇద్దాం అనుకుంది. అంతకుముందు కూడా అందరు హీరోలతో ఫోటోలు దిగి తన ఇన్స్టాలో పెట్టుకుంది. అంటే ఎలా అయితే జానీ చాలా పెద్ద పెద్ద స్టార్లతో పనిచేశాడో అక్కడికి వెళ్ళిన ప్రతి చోట ఈవిడ కూడా వాళ్ళందరి చేత కొంచెం సన్నిహితంగా ఉన్న ఫోటోలన్నీ ఉన్నాయి. పాప ఈమె 14 ఇయర్స్ అప్పుడే అనుకుంటా, 14 ఆ టైంలోనే నృత్య యువమణి అనే టైటిల్ గెలుచుకుంది కట్టక్ క్లాసికల్ డ్యాన్సర్లో.
మంచి డాన్సర్.
మంచి క్లాసికల్ డ్యాన్సర్, కట్టక్లో అసలు ఆరితేరిన ఇదని చెప్పుకోవచ్చు. అండ్ బోల్డ్ అనే అవార్డులు రివార్డులు కూడా ఉన్నాయి. పరిచయమైన కొత్తలో ఈయన ఏం చేశాడు, పాప అప్పుడు 14 ఇయర్సే అమ్మాయి. అప్పటి నుంచి ఈయన మనకు తెలిసిన వ్యవహారమే, ఎప్పుడైతే పెట్టుకున్నాడో కన్నేశాడు, లైంగికంగా చాలాసార్లు వేధించేవాడు, ఈమెకి నో అన్న ప్రతిసారి కొట్టేవాడు, అటు ఇటు బాధేవాడు. భరించింది భరించింది భరించింది. ఒకనొక టైంలో నాకు తన ఎక్స్పీరియన్స్ సరిపోయింది. ఇంకా ఒక కొరియోగ్రాఫర్ కింద అసిస్టెంట్గా కొన్నాళ్ళు బాగానే పనిచేసింది, ఆ ఎక్స్పీరియన్స్ సరిపోయింది. ఇప్పుడు కార్డు తీసుకొని తను కొరియోగ్రఫీ అవ్వాలనుకుంది. ఎందుకంటే తనకు ఆల్రెడీ సినిమాలు కూడా ఒప్పుకుంటుంది, తను నమ్మి సినిమాలు ఇస్తున్నారు, సినిమాలు ఒప్పుకుంటుంది.
అవును,
కానీ ఆమెకి కార్డు ఉండాలి. 6.5 లక్షలు పెట్టి కార్డు కొనాలి అంటే కార్డు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు చూసింది. తర్వాత ఏంటి, పోనీ ఏదైనా సినిమా ఒప్పుకుంది వేరే వాళ్ళ కార్డు పైన. ఇప్పుడు ఇలా కూడా చేసుకో, నీ కార్డు మీద నేను పనిచేసి పేరు తెచ్చుకోవచ్చు. కొంతమంది ఇట్లా ఉంటుంది, ఇప్పుడు వేరే ప్రొడక్షన్ బ్యానర్ మీద వేరే వాళ్ళు కూడా సినిమా చేసుకోవచ్చు. నీ కార్డు పైన నేను కూడా మేకప్ మెన్ లాగా వెళ్ళి మేకప్ వేసి, అఫ్కోర్స్ పేమెంట్ నీకే వస్తుంది, నాకు ఇవ్వాల్సినంత నాకు ఇచ్చి నీ కొంత ఇచ్చి పట్టుకోవచ్చు. ఇలాంటి సౌలభ్యం ఉంది.
అడ్జస్ట్మెంట్లు ఉంటాయి.
సో అలా వేరే కార్డుల మీద ఈ అమ్మాయి పనిచేసిన డ్యాన్సర్లను ఇచ్చేవాళ్ళు కదా ఈ ముందు అనగానే. కొరియోగ్రాఫర్ ఎవరు అంటే పలానా ABCD sir, కానీ ABCD సారే చేస్తున్నారు, లేదు ఆమె ఆయన కార్డు పైన ఈ అమ్మాయి వెళ్తుంది, ఒక్క డాన్సర్ కూడా వెళ్ళొద్దు, ఆమెకు డాన్సర్స్ కావాలి. అలా అని చెప్పి ఆమె బయట వాళ్ళని తెచ్చి పెడితేనేమో సినిమా చెల్లదు, యూనియన్లో వాళ్ళని యూజ్ చేయాలి.
అవును,
ఇట్లాంటివన్నీ ఉంటే అనుభవించింది, ఇంచింది, చించింది, అరే ఏంటి గోల నాకు అవసరమైందా అని ఆల్రెడీ ఆ అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ఇలా వేధిస్తున్నాడు అని.
వాళ్ళందరిలో కొంతమంది జానీకి సన్నిహితులు ఉండడం వల్ల, పైగా జానీ పవర్ ఏంటంటే ఈ మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తిరిగాడు కదా, ఆయనకి ఇప్పుడు కేంద్రంలో మంచి గుర్తింపు వచ్చింది, రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పదవి వచ్చింది, ఆ పార్టీ బాగా గెలిచింది, కేంద్రంలో కూడా ఈ పార్టీ కంటూ గుర్తింపు వచ్చింది నరేంద్ర మోడీ స్థాయి నుంచి
అవును, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాటకు చాలా వాల్యూ ఉంది అక్కడ.
ఉందని వీళ్ళు అనుకుంటున్నారు బేసికల్లీ. సో పవన్ కళ్యాణ్ గారికి కొంచెం గుర్తింపు అనేది అయితే వచ్చింది. ఇలా వచ్చినందుకు ఈయన ఏం చేస్తున్నాడు, ఆయన అడ్డు పెట్టుకొని ఆ పార్టీలో నేను చాలా కీలకం, నేనే బాగా ఇది పోయినా, నేను ఒక పాట రాశాను తెలుసా ఎలక్షన్ ముందు, అసలు ఆ పాట వల్లే అందరూ ఆయన గెలిచాడు, ఆయన నన్ను నెత్తిన పెట్టుకున్నాడు, నేను ఊ అంటే ఊ, ఆ అంటే ఆ, ఇండస్ట్రీలో నిన్ను ఏమైనా చేసేస్తాను నేను అన్నట్టు బెదిరించి ఈమెను అడ్డుకోవడం, నేనేంటో కూడా నీకు చూపిస్తా, టాలెంట్ ద్వారా ఎంత ముందుకు వెళ్ళగలను అని ఈమె సోలోగా పోరాడింది. ఈ పోరాటంలో ఆగస్ట్ 18 మొన్న ఒక నెల క్రితం, మహా అయితే నెల క్రితం సేమ్ ఆ కోల్కతా రేప్ కేసుని ఈమె దృష్టికి వచ్చింది. అంటే అంతకుముందు నుంచే వింటా ఉంది వార్తలు, ఆ ముందే బిజీలో కొంచెం అటు ఇటుగా ఓ రోజు ప్లెయిన్గా వార్త చూసింది. ఈమె ఆమెను అందులో చూసుకుంది. అంటే లైక్ అక్కడ అటాప్సీ రిపోర్ట్ వచ్చింది కదా, ఆ పిల్లని అటు వేసి కొట్టారు, ఇటు వేసి కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, అత్యాచారం చేశాడు, కానీ నన్ను కూడా వీడు ఇలాగే చేశాడు, బలవంతంగా చేశాడు, నేను వద్దంటే కొట్టాడు, ఏమో అలా చంపొచ్చు కూడా నన్ను ఒకరోజు
అవును, కొట్టారా?
కొట్టాడు. ఇప్పుడు క్యారీవాన్కి వెళ్ళడము, ఆయన ఇక నీతో ఆడపిల్ల కాబట్టి నేను మాట్లాడలేను ప్రతి టాపిక్, ఏదో చేయమని అడగడం, ఆమె నో ససేమిరా అనగానే అద్దానికి వేసి కొట్టడం. నెక్స్ట్ ఆమె అలాగే ఏడుపు వేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ సీరియస్నెస్, నువ్వు నన్ను అడిగితే కాదంటావా అని చెప్పేసి ఓకే టేక్ అనగానే, ఏయ్ అమ్మాయి ఏం చెప్పా నీకు, ఏం చేస్తున్నావు, అడబా పాపా యా యా నూరా నూరా ఆ స్టెప్ మళ్ళీ నేర్పించు అందరి ముందు, అలా అలా పగ తీర్చుకునేవాడు.
ఈ విషయం నాకు నిజంగా తెలియదు.
ఇట్లా పగ తీర్చుకొని ఆమె అన్నీ అనుభవించింది అనుభవించింది అనుభవించింది. తర్వాత తన సన్నిహితులు కొంతమంది ఉంటారు కదా, ఎంత కాదనుకున్నా ఈయన రాచకార్యాలు తెలిసిన వాళ్ళు, వాళ్ళతో ఈమె స్నేహం చేసి వాళ్ళ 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 ఫ్రెండ్స్ ఎవరైనా సినిమాలు చేస్తుంటే అవి ఒప్పుకునేది పాపం, నేను ఎదగాలి అని చెప్పేసి. కానీ ఇక్కడ నొక్కుతునేవాడు, ఏ పని అవ్వనివ్వకుండా కట్టలు తెంచుకుంది. నెక్స్ట్ అందరితో కంప్లైంట్ ఇచ్చింది. సుప్రియ యార్లగడ్డ గారు, ఝాన్సీ గారు, తమ్మారెడ్డి భరద్వాజ ఇట్లాంటి వాళ్ళందరూ చూశారు కేసుని. ఝాన్సీకి అర్థమైంది ఇది ఏం కేసు, ఒక అమ్మాయి మీద లైంగిక ఆరోపణల కేసు, ఒక మాస్టర్ మీద వచ్చింది. సరే పర్లేదు వచ్చింది, ఎంతవరకు అథెంటిసిటీ ఉందో చూద్దాం. లేదు ఇట్లా వచ్చింది ఆయన నిజంగానే ఏదో చేశాడు అంటే పెద్దలం మనం చూసి ఈ పిల్లకి ఏదో రకంగా న్యాయం చేద్దాం అని కూర్చున్నారు. కూర్చొని ఈ కేసు తీవ్రత చూసిన తర్వాత నో, ఇది మనం కూర్చొని తీర్పు ఇచ్చే అంత లేదు, దీంట్లో డెప్త్ చాలా ఉంది. ఆ పిల్లకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా లీగల్గానే వెళ్ళాలి. ఎందుకంటే 14 years నుంచి ఆ పిల్లని వాడుతున్నాడు. అంటే ఆ అమ్మాయి ఎప్పుడు చిన్న పిల్ల ఉన్నప్పటి నుంచి,
14 years అంటే చాలా చిన్న అమ్మాయి.
ఇప్పుడు 21 మా ఆమె ఎప్పుడు వచ్చింది? 2019 నుంచి ఇంత పని చేస్తుంది. 2017 నుంచి పరిచయం పెంచుకుంది, 19 నుంచి పని చేస్తుంది.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేము. jani master గారు ఏజ్ ఎంత ఉండొచ్చు?
ఆయనది 40,
ఒక రకంగా చెప్పాలంటే కూతురుతో సమానం.
కూతురు వయసు, కూతురుతో సమానం అని చెప్పుకో. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ పిల్లని చాలా హింస పెట్టాడు. తట్టుకోలేకపోయింది. చూసింది చూసింది చూసింది, అనుభవించింది. ఇంటికి వెళ్ళలేదు, ఇంట్లో చెప్పి ఇంటికి వెళ్ళలేదు, వదిలేసుకోవాలి. కొరియోగ్రాఫర్లు అవ్వాలన్న ఆశ, పైగా హీరోయిన్ అవకాశాలు కూడా వస్తున్నాయి. ఓ సాయి పల్లవిలా అవ్వాలనుకుంది ఆమె కూడా ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో ఒక డ్యాన్సర్ లాగా, మంచి డ్యాన్స్ కమ్ హీరోయిన్ లాగా. అవకాశాలు రావట్లా, రానివ్వట్లా, ఎటు చూడు మోకాలడ్డు. భరించింది భరించింది భరించింది, ఒక్కసారి కట్టలు తెంచుకుంది. ఎప్పుడు కోల్కతా గ్యాంగ్ రేప్ కేసు చూసిన తర్వాత తను తాను అందులో ఊహించుకొని జస్టిస్ ఫర్ ఆ పిల్ల అని చెప్పేసి మమతా బెనర్జీ ఫోటోతో సహా ఈమె తన ఇన్స్టాలో ఆగస్ట్ 18కి పోస్ట్ చేసింది. చూసింది చూసింది చూసింది, ఓకే డన్, ఇలా ఇంకెవరికి అవ్వకూడదు, నాకు జరిగింది, నేను కూడా ఇట్లాంటి బాధితురాలనే, ఇంకెవ్వరికి అవ్వకూడదు, ఇట్లాంటి వాళ్ళు ఉంటానే ఉంటారు, బెదిరిస్తూనే ఉంటారు, కేసుని ఓకే బయటికి రావు, ఏ నిజాలు బయటికి రావు, కానీ స్టాండ్ తీసుకుంటే గట్టిగా ఒక్కసారి బయటికి వస్తే ఏమవుతారో చూద్దాం అని చెప్పేసి పిల్ల బయటకు వచ్చేసింది. ఇది ఓవరాల్ జరిగింది. ఈమెలాగా అందరూ బయటికి వస్తే కదా బాగుండేది.
కానీ ఆ అమ్మాయికి సపోర్ట్ చేయడానికి కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా! ఎందుకంటే
అందరూ సపోర్ట్, ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా పిల్లకి సపోర్ట్గా ఉంది, అవసరం కూడా లేదు.
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఆ అమ్మాయికి లేదు. That age చిన్న అమ్మాయి, ఎంతవరకు ఫైట్ చేయగలదు?
గట్టిగా నిలబడింది. ఇక్కడ నుంచి అవకాశాలు వస్తాయి, చక్కగా అవకాశాలు వస్తాయి. తను తను ప్రూవ్ చేసుకుంటుంది, నీట్గా ఉంటుంది. నన్ను అడిగితే
ఏదైనా ఇలా ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళి కూడా వచ్చి మారకపోవడం ఏంటబ్బా?
2015లో జరిగింది ఇష్యూ, 2019లో వచ్చింది దాని తీర్పు.
అదే
ఆ నాలుగే ఏముందిలే కేసులు అలాగే పెడతారు, మనం అలాగే తిరిగి వచ్చాను. 17లో మళ్ళీ ఈ పిల్ల తగిలింది. ఈయన టీనేజర్స్ అంటేనే పిచ్చి, అదో పిచ్చి.
ఇప్పుడు అదే అడగబోతున్నాను, ఏంటి ఏజ్ ఫ్యాక్టర్తో ఎందుకు ఆయనకి అంత?
టీనేజర్స్ అంటే ఇష్టం ఈయనకి. అలా ఏ టీనేజర్ దొరికినా వదిలేవాడు కాదు.
అంటే చిన్నపిల్ల, కూతురు వయసు ఉంటుంది, ఏజ్తో సంబంధం లేదు.
నో వాళ్ళే కావాలి. ఇంకా దేవుడి దయ వల్ల ఈయన కూతురు పుట్టలేదేమో, సంతోషం. నాకు తెలియదు ఉందో లేదో కూడా, ఉండకూడదని కోరుకుంటున్నా.
అవును నిజమే.
ఒకటి విన్నా నేను, నిజమో కాదనేది మీ దగ్గర మీరు చెప్పాలి. ఓకే, ఒకవేళ మతం మార్చుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను అని కూడా jani master అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటా కాదు, నువ్వు మతం మార్చుకొని నన్ను పెళ్లి చేసుకో. మార్చుకుంటే చేసుకుంటా అనేది it's an choice.
అవును.
చాయిస్ కాదు ఇక్కడ రూల్. మతం మార్చుకొని నన్ను పెళ్లి చేసుకో. దీనికి సహాయం చేసింది వాళ్ళ ఆవిడ, jani master వాళ్ళ ఆవిడ. జరిగింది జరిగిందమ్మా, మా ఆయన పరువు నువ్వు తీయి, మాకు అనవసరంగా అందరం రోడ్డున పడతావు, నాకు యాక్సెప్టబులే, నువ్వు మా దాంట్లో నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు ఉంది, నువ్వు కూడా మతం మార్చుకొని పెళ్లి చేసుకో.
ఆ అమ్మాయికి ఇష్టం ఉందే లేదా అని సంబంధం లేదా?
ఫస్ట్ వైఫ్ని కూడా ఇలాగే మతం మార్చి పెళ్లి చేసుకున్నాడు అని ఒక వార్త ఉంది, బట్ అది అబద్ధమేమో తెలియదు. ఈమెకి ఇష్టం ఉందో లేదో తర్వాత సంగతి. నువ్వు బయటికి వెళ్ళకు, ఏం చేయకు. మాస్టర్ వైఫ్ అంటే రేపటి రోజు నువ్వు పెద్ద స్టార్ కొరియోగ్రాఫర్ అయిపోతావు. ఆయన ఇద్దరిని పెళ్లి చేసుకున్న పెద్ద విషయం ఏం లేదు, ఇండస్ట్రీలో హాట్ టాపిక్. నేను ఒప్పుకున్నానంటే ఇక మీకేంటి ప్రాబ్లం, హ్యాపీగా ఉండొచ్చు, నిన్ను ఎక్కడనో మహారాణి అయిపోతావు, సోలోగా నువ్వు కూడా సినిమాలు ఒప్పుకోవచ్చు, పెద్దగా ఇదైపోతావు, నీకంటూ గుర్తింపు ఉంటుంది, నువ్వు అనుకున్న కొరియోగ్రాఫర్ అవుతావు, స్టేటస్ కూడా ఉంటుంది, ఆలోచించుకో అని ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు అందరు కూడా ఆయన మీద రేప్ కేసు పెట్టారు, బెదిరించాడు అని కేసు పెట్టారు, గాయపరిచాడు అని కేసు పెట్టారు. చిన్నపిల్లని లైంగికంగా వేధించినందుకు ఫోక్సో యాక్ట్ పెట్టాలి ఫస్ట్.
ఇప్పుడు నేను అందుకే ఇంతకు ముందు నుంచి మీకు ఏజ్ ఏజ్ అని ఎందుకు తీస్తున్నానంటే 14 years పాప అంటే మైనర్, చిన్నపిల్ల, ఒక రకంగా చెప్పంటే 8th or 9th చదివే అమ్మాయి. నీకు 40 years అంటే నువ్వు పోనీ అప్పట్లో నీకు 30 years వేసుకో, నీ కూతురుతో సమానమే కదా.
కూతురుతో సమానమే, ఫోక్సో యాక్టే వెయ్యాలి. అండ్ నెక్స్ట్ లవ్ జిహాద్ కిందకి వస్తుంది ఇది. మతం మార్చుకొని బలవంతంగా మతం మార్చి పెళ్లి చేయడం అనేది కూడా లవ్ జిహాద్.
అవును.
సో అంత తేలిక వదిలిపెట్టొద్దు ఇతన్ని. అండ్ ఆ అమ్మాయి వెనకాల ఎవరో హీరో ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అని వార్తలు వస్తున్నాయి. ఎవరున్నా అందరికీ ప్రశంసించాలే తప్ప వ్యతిరేకించాల్సిన అవసరం లేదు.
అంటే ఒక విషయము నిజమే, ఒక రకంగా చెప్పాలంటే మన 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 భారతదేశంలో ప్రజాస్వామ్యంలో మతానికి సంబంధించి వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని అందరూ ఫాలో అవుతూ ఉంటారు, ఫాలో అవ్వాలి కూడా, మనం రెస్పెక్ట్ చేయాలి కూడా.
నిలబడ్డారు అండంగా,
అయితే ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, వాళ్ళ వైఫే వచ్చి మా దగ్గర మీరు పెళ్లి చేసుకున్న ఇద్దరు ముగ్గురు వైఫ్లు ఉన్న మా చట్టాల ప్రకారం తప్పులేదు చేసుకో. ఒక 2-3 years అయిపోయిన తర్వాత ఇంకొక 13-14 ఏళ్ళ అమ్మాయి మళ్ళీ కనిపిస్తుంది, ఆ అమ్మాయిని ఇట్లాగే హింసిస్తారు, అప్పుడు ఆ అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవచ్చా?
అట్లాగే ఉంది పరిస్థితి.
జనరల్గా మా మతం యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి అని ఈమె ఎట్లా చెప్తున్నారు వైఫ్?
ఎలా చేసుకుంటారు? నో అంటే ఇక
తప్పుని ఇది తప్పు అని ఖండించారా?
ఇక ఇక నా మొగుడు జైలుకి వెళ్ళిపోతే ఉన్నది కూడా మొత్తం పోతుంది, మేము అందరం రోడ్డున పడాల్సి వస్తుంది. అదేదో ఈ పిల్లని కన్విన్స్ చేస్తే బెటర్ కదా అనుకుంది.
చూడు, ఎవరి స్వార్థం వాళ్ళది. వాళ్ళ మనుషులా అసలు ఒక ఆడవాళ్ళేనా అలా అలా ఆలోచించవచ్చా? ఆ పిల్లకి న్యాయం చేయాలని పోరాడతావా, లేకపోతే నా మొగుడు, నా సంసారం, నా డబ్బు, నా పిల్లలు అని ఆలోచించింది?
అదే ఒక 2-3 ఏళ్ళు అయిపోతుంది. ఇప్పుడు కొట్టారు అని అంటే దాన్ని ప్రేమ అని ఎట్లా అనుకుంటాం?
అస్సలు కాదు. ఆమెని చాలా రకాలుగా హింస. ఆమె నో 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 అంటుంది, అటు పీకి ఇటు పీకి కొట్టడం ఆమెని. నన్నే రిజెక్ట్ చేస్తావా, నన్నే రిజెక్ట్ చేస్తావా అని అలా బలవంతంగానే ఇప్పుడు దాకా
బలవంతంగా అంటే బలవంతంగా పెళ్లి చేస్తే 20 ఏళ్ళు పిల్ల ఇంకొక 60-70 ఏళ్ళు మళ్ళీ బతకాలని అంటే తనకంటూ ఒక ఫ్యూచర్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది.
హ్యాపీగా అసలు ఆమె కొరియోగ్రాఫర్ అవ్వాలని ఆమె ఆశ. ఇప్పుడు హీరోయిన్ కూడా అవుతుంది. చాలా బాగుంది అమ్మాయి, చాలా బాగుంటుంది అమ్మాయి చూడడానికి కూడా. అలా అది పరిస్థితి.
సో ఖచ్చితంగా ఆమె ఒక రకంగా చెప్పాలంటే ధైర్యంగా స్టాండ్ తీసుకున్నట్టే లెక్క.
అవును, 100%.
సో ఎవరు సపోర్ట్ చేస్తారు ఆ అమ్మాయి వెనకాల, ఏం జరుగుతుంది?
ఉన్నారంట, ఎవరెవరో సపోర్ట్ చేస్తున్నారని విన్నాను.
అవును,
వాళ్ళందరూ కూడా ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
నా అర్థమైనంత వరకు కొంతమంది పెద్ద డైరెక్టర్స్ కూడా ఆమె వెంబడి ఆమె వెనకాలే ఉన్నట్టుగా కూడా ఒక వార్త నిజమైతే బాగుండే అనిపిస్తుంది.
ఉండాలి. యా.
రైట్, చూద్దాం. Thank you so much.